పెమ్మసాని చంద్రశేఖర్ ప్రస్తుతం ఈ పేరు దేశం మొత్తం వినిపిస్తోంది. ఎందుకంటే లోక్సభ అభ్యర్థులలో ఆయన అపర కుబేరుడు. ఎన్నికల అఫిడవిట్ లో 5,700 కోట్ల ఆస్తులు చూపించిన ధనవంతుడు. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా బుర్రిపాలెం గ్రామానికి చెందిన పెమ్మసాని చంద్రశేఖర్ గురించి 2 నెలల ముందు ఎవరికీ పెద్దగా తెలియదు. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు దేశం, రాష్ట్రం మాట్లాడుతుందంటే మామూలు విషయం కాదు. మన దేశంలో అపర కుబేరులకు కొదవలేదు. అయినా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ తన మేధస్సును పెట్టుబడిగా చేసుకుని అంచెలంచెలుగా ఎదుగుతూ అమెరికాలో స్థిరపడ్డారు. మాతృభూమికి సేవ చేయాలనే తలంపుతో ఉన్న పెమ్మసానికి గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ తరపున పోటీ చేసే అవకాశం లభించింది. ఎన్ఆర్ఐగా ఉన్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు పార్లమెంటు ప్రజలను ఆకర్షించేందుకు ముందు ఫ్లెక్సీల ద్వారా తన పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతటితో ఆగకుండా గుంటూరు పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో చిన్న చితక నాయకులతో తన రాజకీయ జర్నీ ప్రారంభించారు. కేవలం 2 నెలల్లోనే ఆయన పేరు రాష్ట్రం, దేశం మొత్తం తెలిసేలా తన ఐడియాలజీతో పాపులర్ అయ్యారు. ఇక రాజకీయ సభలలో అచ్చమైన తెలుగు భాషలో మధురంగా మాట్లాడుతూ అందరినీ ఆకట్టుకున్నారు. ఎక్కడా కూడా తాను ఎన్ఆర్ఐ అనే విషయం తెలియకుండా ఇంగ్లీష్ పదాలు మాట్లాడకుండా జాగ్రత్త పడ్డారు. అదేవిధంగా జనసేనాని పవన్ కళ్యాణ్ తో ఆయన సన్నిహితంగా ఉండటం కూడా బాగా కలిసి వచ్చింది. దీనికి తోడు రాజధాని అమరావతి అంశం పెమ్మసాని చంద్రశేఖర్ కు బ్రహ్మాస్త్రంగా మారింది. ఈ విషయంలో జిల్లావాసులు వైసీపీ పట్ల వ్యతిరేక భావంతో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. నవ్యాంధ్ర రాజధాని అమరావతి విషయంలో రాజీ పడబోమని ఇప్పటికే పెమ్మసాని చంద్రశేఖర్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అవసరం అనుకుంటే ఎవరినైనా ఈ విషయంలో ఎదిరిస్తానని బాహటంగానే ప్రకటించారు. అలాగే గుంటూరు పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో సుమారు 2,50,000 పైచిలుక కాపు ఓట్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ వ్యూహాత్మకంగా కాపు సామాజిక వర్గానికి చెందిన కిలారి రోసయ్యను గుంటూరు పార్లమెంట్ నుంచి బరిలో నిలిపింది. అయితే ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడటం, కాపు సామాజిక వర్గం మొత్తం పవన్ కళ్యాణ్ వెంట నడుస్తారని స్పష్టమైన సంకేతాలు ఉండటంతో పెమ్మసాని చంద్రశేఖర్ గెలుపు నల్లేరుపై నడకగా మారింది. దానికి తోడు ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ ప్రచారంలో ఎక్కడా తగ్గకుండా ఎవరి ఊహకు అందనంత ఎత్తుకెదిగారు. సోషల్ మీడియాలో మినిట్ టు మినిట్ ప్రోగ్రాంతో నిత్యం ప్రజలతో ఉంటున్నారు. ఆయన చేసే రాజకీయ ప్రసంగాలు యువతను ఆకట్టుకోవటమే కాకుండా ఆలోచించే దిశగా ఉన్నాయి. నామినేషన్ కార్యక్రమం కూడా విజయోత్సవ ర్యాలీగా పెమ్మసాని చంద్రశేఖర్ నిర్వహించి వార్తల్లో నిలిచారు. 7 అసెంబ్లీ స్థానాల్లో స్టార్ క్యాంపెయినర్లు కూడా ఆయనే అయ్యారు. ఇప్పుడు ఆయన పేరే ప్రత్యర్థుల్లో వణుకు పుట్టిస్తోంది. ఆయన మేధస్సు, రాజకీయ చతురత ప్రత్యర్థులకు సైతం అంతుచిక్కని ఎత్తుగడలు ఔరా అనిపిస్తున్నాయి. నన్ను గెలిపించండి, మీ సమస్యలను నేను పరిష్కరిస్తానని ముక్కుసూటిగా చెబుతున్న ఆయన మాట తీరు ప్రజల మనస్సును హత్తుకుంటుంది. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉన్న గల్లా జయదేవ్ అనే పేరే వినపడకుండా ఆయన చాణక్య నీతిని ప్రదర్శించారు. ఏదేమైనప్పటికీ గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ విజయం ఖాయం అయినప్పటికీ మెజారిటీ ఎంత వస్తుంది అనే దానిపై ప్రస్తుతం చర్చ జరుగుతోంది.
నేను ఎవరో కాదు, ధర్మం, నీతి, నిజాయితీతో లోడైన AK-47 నేను చెప్తా ఉన్నా.
మందుతో రక్తం పీల్చమని, ప్రజల రక్తం ఎట్లా పీల్చాలి అనేటువంటి సలహా ఇచ్చాడా నీకని అడుగుతా ఉన్నా. సెంటు స్థలాలు అని చెప్పి కుంభకోణం 10 లక్షల రూపాయలు విలువ చేస్తే స్థలాలను 20, 30, 40, 50 లక్షల రూపాయలతో ఎలా కొనాలి అని నీకు సలహాలు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా. రాజధానిని ఒక అడవిలాగా ఎలా తయారు చేయాలని నీకు సలహా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా.
అంటాడు 175కి 175 కొడతాడంట. సరే మొనగాడివి కదా, రా గుంటూరులో పోటీ చేయి. ఎందుకు ఒకనా ఇతనా నలుగురిని మార్చావు కదా, నాలుగో వాడు కూడా నేను వెళ్ళిపోతాను అంటున్నాడు కదా, నీకు క్యాండిడేట్ లేడు కదా, రా నువ్వే పోటీ చేయి. నేను సిద్ధం, నేను సిద్ధం.